నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, దీని మీద చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు, ఎన్ని పూర్తి చేశాడు? చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు? ఆయన తీసుకొచ్చినటువంటి కాలేజీలు ఈ రోజున ఏ విధంగా అందుబాటులో ఉన్నాయి? అసలు ఈ ప్రైవేటీకరణ అనేది మనకు అవసరమా కాదా అనేది నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక మాట చెప్తున్నాను, ఆ మాటని నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీ కూడా అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీ కూడా వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం, నిజాలను మాత్రమే చెప్తాం. నిజాలు మాత్రమే తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మరికొంతమందికి మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళితే చంద్రబాబు నాయుడు గారు కూడా కాలేజీలు తెచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. ఆయన ఏడు కాలేజీలను పూర్తి చేశాడు. ఐదు కాలేజీలు ఈ రోజున కౌన్సిలింగ్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ అందులో విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. ఇంకో కాలేజీ కూడా రెడీగా ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డేటా. అయితే అరే గతంలో పద్నాలుగేళ్ళు పనిచేసి ప్రజెంట్ ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉండి నలభై ఏళ్ల ఇండస్ట్రీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కాలేజీలు తేలేదు అంటే ప్రజలు నమ్మాలా? ప్రజలు అంత వెర్రోలులా కనిపిస్తున్నారా? నేను కూడా నిన్న మొన్నటి దాకా అలాగే చెప్పా, ఆయన ఒక్క ప్రభుత్వ కాలేజీ కూడా తేలేదని. కాదు, ఆయన తెచ్చారు. తెచ్చినటువంటి కాలేజీలన్నీ కూడా ఆయన బంధువులకి, ఆయన చుట్టాలకి, ఆయన ఇష్టమైనటువంటి వ్యక్తులకి ప్రైవేటు మెడికల్ కాలేజీలుగా శాంక్షన్ చేయించి వాళ్ళకి దారాదత్తం చేసి కోట్ల రూపాయలు ఆయన సంపాదించుకున్నాడు. ఆయనతో పాటు ఎవరైతే ఆయన రిలేటివ్స్ ఉన్నారో, ఆయన ఆత్మీయులు ఉన్నారో, ఆయన కావలసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటికీ కోట్ల రూపాయలు సంపాదించుకుంటూనే ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి మొదలైంది ఈ మెడికల్ మాఫియా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రిగా దించేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఏడులో మొట్టమొదటి కాలేజీని తీసుకొచ్చాడు ప్రైవేట్. అక్కడ నుంచి నేటి వరకు ఆయన ఎప్పుడు ఏ సందర్భంలో ఏ కాలేజీ తీసుకొచ్చినా కానీ ప్రైవేటే, గవర్నమెంట్ దాడు. అలా ఎన్ని కాలేజీలు తెచ్చాడో తెలుసా? పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టిల్ ఇప్పుడు ఉన్నటువంటి పద్దెనిమిది కాలేజీల్లో పదిహేను ప్రైవేట్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఏకైక మగాడు. పద్దెనిమిది ఉన్నాయి ప్రైవేట్ కాలేజీలు, ఈ పద్దెనిమిదిలో పదిహేను తీసుకొచ్చినటువంటి మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేతగాక జగన్మోహన్ రెడ్డి గారికి చేతగాక పదిహేడు కాలేజీలు కేంద్రం నుంచి శాంక్షన్ చేసుకుంటే అరే క్యాబినెట్లో మినిస్టర్లు ఏమయ్యారయ్యా, ఎమ్మెల్యేలు ఏమయ్యారయ్యా, మీ కార్యకర్తలు ఏమయ్యారయ్యా? సరే కార్యకర్తలు వదిలే, గాలికి వదిలే, కనీసం మీ నాయకులు ఏమయ్యారయ్యా? మీ నాయకులకి కనీసం ఒక పదన్నా పడేస్తే నీకు డబ్బులు వచ్చేటివా? పది కాలేజీలు వాళ్ళకి ఇస్తుంటే నీకు కొన్ని కోట్లు ఇచ్చేవాళ్ళు కదా, నీకు డబ్బులు వచ్చాయి, వాళ్ళు సంపాదించుకునే వాళ్ళ, వాళ్ళను సంపాదించుకోనీకోకుండా నువ్వు తినకోకుండా పదిహేడు తీసుకొచ్చి పదిహేడుకు పదిహేడు ప్రభుత్వమే నిర్మిస్తే ఇంకెలా బాగుపడాలి? నీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు ఎలా బాగుపడాలి? ఎమ్మెల్యేలు ఎలా బాగుపడాలి? నీ బంధువులు ఎలా బాగుపడాలి? రేపు నిన్ను నమ్ముకొని నీకు అండగా నిలబడాలంటే నువ్వేదైనా పెడితే కదా ఎవరికన్నా, నువ్వు దోచి పెడితే రేపు నీ పార్టీకి కానీ నీకు కానీ ఫండ్స్ ఇస్తారు. అలా కాకుండా పదిహేడు తీసుకొచ్చావు పెద్ద మనగానిలాగా కేంద్రం నుంచి పదిహేడు కాలేజీలు తీసుకొచ్చి పదిహేడు ప్రభుత్వమే నిర్మిస్తుంది. ఏంటిది? పక్కన చూడు చంద్రబాబు సార్ని చూడు. Chandrababu sir forty years industry, ఆయన తెలివి, ఆయన మేధావితనం పదిహేను తీసుకొచ్చాడు. ఆయన ఎప్పుడైనా కానీ దశలవారీగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలాల్లో పదిహేను కాలేజీలు తీసుకొచ్చాడు. పదిహేనుకు పదిహేను ప్రైవేటే, పదిహేను ప్రైవేటే, పదిహేను కూడా ఆయన మిత్రులకే, పదిహేను కూడా ఆయన ఆప్తులకే. ఈ రోజున ఆయనకి బలం వాళ్ళు. పదిహేను కాలేజీలు ఆయన ఉప్పు తిన్న వాళ్ళు, ఆయన ఇస్తే కాలేజీలు పెట్టుకున్న వాళ్ళు, మెడికల్ సీట్లు అమ్ముకున్న వాళ్ళు, కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు. కాలేజీలు శాంక్షన్ చేసినప్పుడు ఇవ్వడమే కాదు, ప్రతి ఎలక్షన్కి కానీ ప్రతి సందర్భంలో కానీ ఆయనకి ఫండ్స్ ఇస్తానే ఉంటారు. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తేలేదు అంటే నేను ఒప్పుకోను. పదిహేను తెచ్చారు సారు, మీరు చూసుకోండి, ఇంటర్నెట్లోకి వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోండి. ఉన్న పద్దెనిమిది కాలేజీల్లో పదిహేను కాలేజీలు ప్రైవేటు వ్యక్తులకు తీసుకొచ్చిన ఒక్క మొగాడు ఆయన. ఏ ముఖ్యమంత్రి ఇది అలా ఏ ముఖ్యమంత్రి కూడా ఆ సాహసం చేయలేదు. మీరు అనుకుంటున్నారు జనాలు తెలియక వెర్రోలులాగా గొర్రెల్లాగా ఇప్పుడు అనుకుంటున్నారు ఆయన ఇప్పుడేదో ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ప్రైవేట్ కాదు కాదు కాదు, తొంభై ఏడులో ప్రారంభించాడు ఆయన. తొంభై ఏడు దగ్గర నుంచే ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక విజన్ ప్రకారం, ఒక విజనరీ లీడర్గా తొంభై ఏడు నుంచే వచ్చినటువంటి కాలేజీని వచ్చినట్టు ప్రైవేటు వ్యక్తులు, వచ్చిన కాలేజీని వచ్చినట్టు ప్రైవేటు వ్యక్తులు. అబ్బాబ్బాబ్బా, what a vision, what a thought. ఏం ఆలోచన శక్తి, ఏం విజను, ఏం ముందు చూపు, ఏం ఆప్యాయత బంధువుల మీద, ఏం ప్రేమ. పిచ్చోళ్ళు అయిపోయారు సార్ అందరూ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, తెలుగు అర్థమయ్యే వాళ్ళు ఎవరైనా ఒకవేళ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటే యూట్యూబ్లో లాంగ్వేజ్ మార్చుకొని చూడండి ఈ వీడియో. తెలుగు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా పిచ్చోళ్ళు అయిపోతారు. What a vision. Vision అంటే ఇది, ఎట్లా ఉండాలి ముందు చూపు అంటే. ఇక్కడుండి వేస్తాడు ఫార్టీ ఇయర్స్కి ఫిఫ్టీ ఇయర్స్కి విజన్. అది తొంభై ఏడులో వేసాడు విజన్, తొంభై ఏడులో తీసుకొచ్చాడు కాలేజీ విజన్, ప్రైవేటైజేషన్, ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెప్పాడు. ఇప్పుడు కూడా స్టిల్ అదే. అసలు ఎంత టాలెంటెడ్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాడు, వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి. అబ్బా, ఇది కదా తెలివంటే, ఇది కదా ఒక ముఖ్యమంత్రికి ఉండవలసినటువంటి తెలివితేటలు, ఇది కదా విజన్ అంటే, ఇది development. This is called development. నీ బంధువులకి, నీ చుట్టాలకి, నీ ఆప్తులకి ఆస్తులను కట్టబెట్టడం డెవలప్మెంట్, వాళ్ళని అభివృద్ధి చేయడం డెవలప్మెంట్. ఇది చేతగాక జగన్మోహన్ రెడ్డికి. అరే ఒక్కటిచ్చావా? పదిహేడు కాలేజీలు తెచ్చుకున్నావు కేంద్రం నుంచి, ఒక్కటి ఒక్కటి ఎవరికైనా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చావా? ఒక్కటి ఎవరికైనా నీ బంధువులకు ఇచ్చావా? అరే నీ సహచరులకు ఎవరికైనా ఇచ్చావా? ఆ పార్టీలో ఎవరొకరు నెంబర్ టూ ఉంటారు కదా వాళ్ళకన్నా, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కన్నా ఇచ్చావా? అరే ఇవ్వాలి అదే. ఎందుకు? మొత్తం గవర్నమెంటే. ఈరోజు చూడు చక్కగా నువ్వు కట్టినవి, కడుతూ ఉన్నవి, ప్రాసెస్లో ఉన్నవి మొత్తం పదిహేడు తీసుకెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన బంధువులకు ఇస్తున్నాడు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాంబు పేల్చారు. నేను గనక అధికారంలోకి వస్తే టెండర్లను అడ్డుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాం, ఒకవేళ టెండర్లు ఇచ్చినా టెండర్లు తీసుకునేటోళ్ళకి హెచ్చరిక జారీ చేస్తున్నాను, మేము అధికారంలోకి వస్తే టెండర్లు మొత్తం క్యాన్సిల్ చేస్తాం, మళ్ళా గవర్నమెంట్ తీసుకుంటుంది అన్నాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం చూడండి.
జరగకుండా తీసుకొచ్చాం కాబట్టి ఈరోజు రైతు కూలీలు IT professionals అయ్యారు, లేకుంటే కూలీ బిడ్డలు అయ్యారు.
ఓకే ఓకే Okay okay
That is the vision. అందుకే నాలెడ్జ్ ఎకానమీలో నెంబర్ వన్ అయ్యామంటే
అదే కదా ఇప్పుడు అదే కదా ఇప్పుడు సమస్య. కాలేజీలు పెరిగిపోయినాయి, ఫీజు రియంబర్స్మెంట్లు తీసుకొచ్చాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురావడం వల్ల గంగయ్య కొడుకు, ఎల్లయ్య కొడుకు, మల్లయ్య కొడుకు, పుల్లయ్య కొడుకు ప్రతోడు ఇంజనీరు, IT. కూలీలు ఆయనే చెప్తున్నాడు, కూలి చేసుకునే వాళ్ళు కొడుకు, రైతు కొడుకులు, వీళ్ళందరూ ఐటీలు అయ్యారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎక్కడ ఈ పదిహేడు కంప్లీట్ చేస్తే, ఈ పదిహేడుకు తోడు ఇంకొక పదిహేడు మీరు కనుక తెస్తే గంగడు, ఎల్లడు, పుల్లడు, మల్లడు వీళ్ళందరి పిల్లలు ఎంబీబీఎస్ డాక్టర్లు. వాళ్ళు వైట్ కోట్లు వేసుకొని, సెటస్కోప్ వేసుకొని, చెవుల్లో పెట్టుకొని మీ గుండె మీద పెట్టి చూస్తారు, మీది లబ్ డబ్ అంటుందా, డబ్ డబ్ అంటుందా, ఎలా కొట్టుకుంటుంది మీ గుండె అని టెస్ట్ చేస్తారు. ఇది ఎలా నచ్చుతుంది? ఇది నచ్చదు. ఇది నచ్చకే ఉన్నటువంటి కాలేజీలను కూడా వాటిని తీసుకెళ్ళి ప్రైవేటు వ్యక్తులకు ఇస్తున్నారు. స్పష్టంగా క్లారిటీగా మీరు గమనించండి, ఆయన ఇంటెన్షన్ గమనించండి మీరు.
ఆ రోజు తీసుకున్న బోల్డ్ నిర్ణయం.
ఓకే చెప్పండి.
నేనేదో ఒక నాలుగు పది ఎకరాలు ఇచ్చేసాను, కాలేజ్ అయిపోయింది అంటే కరెక్ట్ కాదు అది.
నేను సవాల్ విసురుతున్నా. నిన్న కూడా నేను ఒక కాలేజ్ దగ్గరికి వెళ్ళి షూట్ చేశాను, నిజాలే చూపించా. నాకేం జగన్మోహన్ రెడ్డి గారంటే ప్రేమ లేదు, ద్వేషం లేదు, చంద్రబాబు నాయుడు గారంటే ప్రేమ లేదు, ద్వేషం లేదు, నిజాలు మాత్రమే చెప్తాను. పది ఎకరాలు ఇస్తే కాలేజ్ అయిపోదన్నారు కదా, ఉన్నటువంటి పదిహేడు కాలేజీల్లో ఏ ఒక్క కాలేజీకైనా పది ఎకరాలే ఇచ్చి కాలేజీ కనుక ఆయన కట్టుకోమంటే, లేదు ఇరవై ఎకరాలు ఇచ్చినా నా ఛానల్ నేను క్లోజ్ చేస్తాను. నిన్న ఇల్లు చూపించినటువంటి దానికి కూడా యాభై ఐదు నుంచి అరవై ఎకరాలు ఇచ్చాడు. ఎలా మాట్లాడతారు సార్? సార్ మీ వయసు ఎంత, మీ అనుభవం ఎంత? పది ఎకరాలు ఇచ్చి ఎవడన్నా కానీ మెడికల్ కాలేజీ కట్టుకోమంటాడా? ఎక్కడన్నా ఇచ్చారా? సరే ఓకే మీరు పెంచవండి, నేను నూటికి నూరు శాతం చెప్తున్నాను, ఎక్కడా ఇవ్వలేదు, సవాల్ కూడా విసిరాను.
ఎన్ని కాలేజీలు కట్టారు చెప్పనండి ఐదేళ్ళు.
నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను.
కాలేజీలు కట్టకుండా కాలేజీలు కట్టామని చూపించడం ఇది కరెక్ట్ నిర్ణయం కాదు. ఇది కూడా పీపీపీ మోడల్.
నేను మీకు మళ్ళీ చెప్తున్నా, ఎవరి మాట నమ్మొద్దు. మీరు ఏ పార్టీ నాయకుడు చెప్పేటువంటి మాట నమ్మొద్దు. చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మొద్దు. మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు అడ్మిషన్స్ జరగడానికి తరగతులు జరుగుతూ ఉన్నటువంటి కాలేజీ లిస్టు తీసుకోండి, క్లియర్ కట్గా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్ చేసినటువంటి కాలేజీలు ఆరు ఆ లిస్టులో ఉన్నాయి. ఇది ఎవరు మ్యానిపులేట్ చేసేది కాదు, ఆల్రెడీ తరగతులు జరుగుతున్నాయి అక్కడ. దాన్ని నేనో నువ్వో ఎవరో నోటి మాటతోటి మ్యానిపులేట్ చేసేటువంటి అంశం కాదు అది.
ఈరోజు ఆ కాలేజీ ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయి నుంచి ఫార్వర్డ్ తీసుకుపోవడానికి వాళ్ళు పెట్టుబడులు పెడితే అది కూడా ఓపీ ఫ్రీ, గవర్నమెంట్ ఆధ్వర్యంలో రన్ అవుతాయి.
ఓపీ
అంటే వాళ్ళ కోఆపరేషన్ గవర్నమెంట్. అదే మాదిరిగా మాకు
విన్నారా? ఓపీ వరకే ఫ్రీ, అక్కడ ఇంకేం ఫ్రీ ఉండదు, వైద్యం గీద్యం ఫ్రీ ఉండదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే రన్ అవుతాయి అని చెప్పాడు కదా, విన్నారు కదా మీరు. ఒక్కసారి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని సభ జరిగింది, ఆ సభలో ఏం చెప్పాడు చూడండి. ఇక్కడేమో గవర్నమెంట్ ఆధ్వర్యంలో రన్ అవుతాయి అన్నాడు, ఆ సభలో ఏం చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు చూడండి, జాగ్రత్తగా వినండి.
ఈరోజు ఈ ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం.
ఓకే,
ఆస్తి మనది, వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు, జవాబుదారితనంగా ఉంటారు.
విన్నారా? అర్థమైందా? అంటే super hit super six, super six super hit. ఆ సభలో లక్షలాది మంది ప్రజల ముందు, లక్షలాది మంది టీవీల్లో చూస్తున్నప్పుడేమో ఆస్తి మనదే, వేరే వాళ్ళు రన్ చేస్తారండి. ఓకే, మనకు పుట్టిన బిడ్డలే పక్కింట్లో పెరుగుతారు. నాకు దీనికి ఏమి నేను విశ్లేషించాలో కూడా అర్థం కాదు. బిడ్డలు మనోళ్ళే, మనకే పుడతారు, కానీ పక్కింట్లో పెరుగుతారు. ఇదేంటి? పక్కింటోడు జవాబుదారితనం ఏంటది? బిడ్డలు మన ఇంట్లోనే పుట్టారు, మనకే పుట్టారు, పక్కింటోళ్ళు జవాబుదారితనంగా ఉంటారు. ఎలా ఎలా పాసిబుల్ ఇది? మనకు పుట్టిన బిడ్డలకి వాళ్ళు ఎందుకు ఫీజు కడతారు? వాళ్ళు ఎందుకు శ్రద్ధలు తీసుకుంటారు? వాళ్ళు ఎందుకు పెంచుతారు? వాళ్ళు ఎందుకు పెళ్లి చేస్తారు? వాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తారు? ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎందుకు పెంచుతారు? వాళ్ళు ఎందుకు పెద్ద చేస్తారు? వాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తారు? సూపర్ హిట్ సభలోనేమో క్లియర్ కట్గా చెప్పాడు, ఆస్తి మనదే, వేరే వాళ్ళు రన్ చేస్తారని. మళ్ళా రెండు రోజుల తర్వాత ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోనే ఏం చెప్తున్నాడు? మన ఆధ్వర్యంలోనే ఉంటాయని చెప్తున్నాడు, కానీ వాళ్ళు పెట్టుబడి పెడతారని చెప్తున్నారు. అంటే క్లారిటీగా ప్రజలని నమ్మించి మోసం చేస్తున్నారు. రోజుకొక మాట, పూటకొక వేషం, పూటకొక నాటకం ఆడుతూ, పూటకొక సినిమా తీస్తూ అబ్బబ్బబ్బబ్బబ్బ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలని కళ్ళుండగానే గుడ్డోళ్ళం చేస్తున్నారు. ఇంత మోసమా? ఎలా సార్ ఇంత మోసం చేస్తున్నారు? మోసం చేస్తున్నటువంటి విధానానికి కూడా ఇన్ని సంవత్సరాలు మీరు ఈ విధంగా మోసం చేసుకుంటూ కూడా రాజకీయంలో ఉన్నారు చూడు, hats off sir.
More details కావాలంటే మా మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. అన్ని తరువుగా ఆలోచించి రెండు మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీల ఆపరేషన్ చేయాలన్న ఉద్దేశంతో
అన్నీ తరువుగా ఆలోచించారు. మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన అడిగిన మీకు డీటెయిల్స్ చెప్తాడు. రెండు మూడు సంవత్సరాల్లో మొత్తం పదిహేడు కాలేజీలు కూడా కంప్లీట్ చేస్తాం. నిన్న ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్తున్నటువంటి మాటలు. నిన్న ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో రెండు మూడు సంవత్సరాల్లో పదిహేడు కాలేజీలు కంప్లీట్ చేస్తామన్నాడు. ఒక్కసారి సూపర్ హిట్ సభ దగ్గరికి వెళ్దాం. ఆ సభలో ఏం చెప్పాడో చూడండి.
దీనివల్ల ఇరవై ఆరు ఇరవై ఏడుకు నాలుగు కాలేజీలు వస్తాయి.
ఇరవై ఆరు ఇరవై ఏడుకి నాలుగు కాలేజీలు వస్తాయి. ఓకే, అంటే ఇప్పుడు ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇరవై ఆరుకి ఇరవై ఏడుకి నాలుగు కాలేజీలు, అంటే ఈ గ్యాప్లో ఇంకేం రావు.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి ఏడు కాలేజీలు వస్తాయి.
ఓకే, ఇంకో ఏడు వస్తాయి.
దీనివల్ల యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తుంది.
అదే ప్రభుత్వ కాలేజీలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్వీనర్ కోటే కదా సార్. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వ్డ్ కేటగిరీలో రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి వస్తాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఓపెను. వంద శాతం సీట్లు కూడా గవర్నమెంట్ కాలేజ్ అయితే మొత్తం కన్వీనర్ కోటానే కదా. అంటే ఇక్కడ నేను ఈ అంశాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నాను అంటే, సూపర్ హిట్ సభలోనేమో విడతల వారీగా ఒక పదేళ్లకు చెప్తున్నాడు ఈ పదిహేడు కాలేజీలు పూర్తి అవడానికి. అంటే మిగతా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినవి కాక ఆ పది కాలేజీలు పూర్తి చేయడానికి ఏడెనిమిదేళ్ల పట్టిందని విడతల వారీగా ఆయనే చెప్పుకుంటూ వచ్చాడు. దాన్ని మళ్ళీ ఎక్కడ వ్యతిరేకత వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సవాల్ విసిరారు, ఎవరన్నా గ్రాంట్స్ కనుక తీసుకుంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రద్దు చేస్తామన్నారు. సో ఎవరన్నా గ్రాంట్స్ తీసుకునే వాళ్ళు వెనక్కి వెళ్తారేమో, ఎక్కువ డబ్బులు పెట్టి కొనరేమో అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడంటే రెండు మూడు రోజులు గడిచిన తర్వాత నిన్న జరిగినటువంటి ఇంటర్వ్యూస్లో ఏం చెప్తున్నాడంటే రెండు మూడేళ్లలో మొత్తం కంప్లీట్ అయిపోతాయి. అబ్బబ్బబ్బ, ఏమి అబద్ధాలు సార్, ఏమి అబద్ధాలను కూడా అందంగా ఆడుతున్నారు సార్. ఒక సామెత ఉంటుంది, అబద్ధం ఆడితే తడి కట్టినట్టు ఉండాలని. మీరు అబద్ధం ఆడితే గోడ కట్టినట్టు ఉంటుంది, స్ట్రాంగ్ గోడ, కాంక్రీట్తో నిర్మించినటువంటి గోడలాగా ఇంత అద్భుతంగా అబద్ధాలు ఆడుతున్నారంటే, ఇంత అద్భుతంగా అబద్ధాలు ఆడి ఏం సాధిద్దామని సార్? ఇప్పుడు మీ ఏజ్ ఎంత సార్? చాలా పెద్ద వ్యక్తులు మీరు, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, డెబ్బై ఐదేళ్ల పైబడినటువంటి వ్యక్తులు మీరు. మహా అయితే ఇంకొకసారో లేదా ముఖ్యమంత్రి అవుతారో అవరో కూడా తెలియదు, అవుతే అవుతారేమో ఒకసారి. ఈ చివరి దశలో మీరు ఈ పెద్ద దశలో రాష్ట్రానికి ఏదైనా ఉపయోగపడేటువంటి పనులు చేయడానికి ముందుకు రండి సార్. ప్రజలు చిరకాలం మిమ్మల్ని హృదయాల్లో పెట్టుకునేలాగా పనిచేయండి సార్. రాజశేఖర రెడ్డి గారు బతికింది ఆరేళ్ళే, ఆరు సంవత్సరాల్లోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. మీరేంటి సార్ నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇప్పటికైనా పేద ప్రజల గురించి ఆలోచించండి. ఎప్పుడు బడాబాబుల గురించి, పారిశ్రామికవేత్తల గురించి, బలిసినోళ్ళ గురించేనా? పేద ప్రజల గురించి అసలు ఆలోచించరా? పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఒక్కటి చేయరా? ఒక్కటి కూడా తీసుకోరా? ఒక్కటి కూడా చెయ్యాలనేటువంటి తలంపు మీ మధ్యలోకి అసలు రాదా? అసలు పేదలు ఉండడమే మీకు ఇష్టం లేదా?
పేదల గురించి ఆలోచించేటువంటి ఆలోచన కానీ, ఆ పని కానీ, కార్యక్రమం కానీ, పథకం కానీ ఒక్కటి చేయరండి సార్. అది వైద్యం. మీరు ఆ పథకాలు ఈ పథకాలు ఏ పథకాల్లో నేను మోసం చేసినా కానీ ఇంత రియాక్ట్ అవ్వను. కానీ పేదోడు కావాల్సింది ఏంటి సార్? చదువుకోవడానికి ఓ మంచి చదువు, ఆరోగ్యం బాగాలేకపోతే చూయించుకోవడానికి హాస్పిటల్. అలాంటి హాస్పిటల్ని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్నారు. అలాంటి వైద్య విద్యను చదువుకోవడానికి పేద బిడ్డలు డాక్టర్లు అవ్వడం కోసం ప్రభుత్వాలు నడపవలసినటువంటి ఈ మెడికల్ కాలేజీలను తీసుకెళ్ళి ప్రైవేటు వ్యక్తులకు ఇస్తున్నారు. వాళ్ళైతే త్వరగా పూర్తి చేస్తారని నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు. అయ్యా చంద్రబాబు సార్ గారు, నేను వినయపూర్వకంగా నమస్కరించి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. క్లర్కు దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర, ఒక జిల్లాలో యంత్రాంగం క్లర్కు దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు సార్, ఎమ్మెల్సీలు సార్, శాసనసభ సార్, శాసన మండలి సార్, ఇరవై ఐదు మంది ఎంపీలు సార్, మీరు ముఖ్యమంత్రి సార్, చిన్న చిత్తగా ఉద్యోగులు అందరూ కలిపి లక్షల్లో ఉన్నారు సార్. ఈ ప్రభుత్వ యంత్రాంగం అనేది ఎంత పెద్దది సార్? ఈ సిస్టమ్ ఎంత పెద్దది సార్? ఎన్ని వేల కోట్ల రూపాయల జీతాలు సార్? మూడు లక్షల కోట్ల రూపాయలు మన బడ్జెట్ సార్. మన బడ్జెట్ మూడు లక్షల కోట్ల రూపాయలు మన బడ్జెట్ సార్. మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ కలిగినటువంటి ఇంత పెద్ద యంత్రాంగం కలిగినటువంటి మనం కలెక్టర్లు, క్లర్కులు, ప్యూనులు, పోలీసులు, టీచర్లు అందరూ లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ యంత్రాంగము, నలభై ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి మీరు ఇంతమంది మేము ఈ కాలేజీలు పూర్తి చేయలేమా? ఇంతమంది ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి మనమేమో కాలేజీలు పూర్తి చేయలేమా? వాడెవడో గన్నాయి గాడు వచ్చి పూర్తి చేస్తాడు ఆ రెండు మూడేళ్ళు. ఎలా సార్? సంవత్సరానికి మన బడ్జెట్ మూడు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లుండి ఇంత యంత్రాంగం ఉండి, ఇంత వ్యవస్థ ఉండి, ఇంత సిస్టమ్ ఉండి ఆఫ్టర్ ఆల్ మెడికల్ కాలేజీలో పూర్తి చేయలేమా? ఎవడో ఒక గన్నాయిగాడు దారిని పోయి గొట్టాగాడు పూర్తి చేస్తాడా? ఎలా అంటే ఒక ప్రభుత్వానికి ఉన్నటువంటి శక్తి కన్నా ఒక ప్రైవేటు వ్యక్తికి ఉన్న శక్తి గొప్పదే అని మీరు చెప్తున్నారు. అంటే నేను అసమర్థుణ్ణి, నా ప్రభుత్వం అసమర్థమైనది, నేను నడపలేను, నా వల్ల కాదు, నాకన్నా ఒక ప్రైవేటు వ్యక్తి శక్తివంతుడని మీరే చెప్తున్నారు. ఎలా సార్ ఇది? ఎలా సాధ్యం? కేవలం పైసలకు కక్కుర్తి లేకపోతే, పైసలకు అమ్ముకోకపోతే, పేదలు డాక్టర్లు కాకూడదు అనేది మీ ఉద్దేశం కాకపోతే, పేదలకి వైద్యం అందకుండా చెయ్యాలనేది మీ ఉద్దేశం కాకపోతే ఏంటి సార్ ఇది? ఇంత పెద్ద సిస్టమ్ ఉన్నటువంటి ప్రభుత్వం ఏమో పూర్తి చేయలేదంట. దేనితో నవ్వాలో కూడా నాకు అర్థం కాదు. ఇకపోతే సార్, మీరు ఈ నలభై ఏళ్ళ అనుభవంలో ప్రతిసారి మీడియా సమావేశం పెట్టినప్పుడు కానీ ఎప్పుడన్నా కానీ ఏ సభలోనైనా ఏ సమావేశంలోనైనా ఒక మాట చెప్తారు, హైదరాబాదు నేనే నిర్మించా, సైబరాబాదు నేనే కట్టా, ఆ రింగ్ రోడ్డు నేనే వేసా, ఈ రింగ్ రోడ్డు నేనే వేసా, ఇవన్నీ మీరే చెప్తారు. అన్ని రింగు రోడ్డులు వేసిన వాళ్ళు, అన్ని నిర్మాణాలు చేసిన వాళ్ళు, చార్మినార్ని తాజ్మహల్ను కూడా మీరే కట్టినోళ్ళు, హైదరాబాదుని అంత గొప్పగా నిర్మించిన వాళ్ళు ఆఫ్టర్ ఆల్ మెడికల్ కాలేజీలు కట్టలేరు అంటున్నారేంటి సార్?
మాకు సిగ్గుగా ఉంది. అంత పెద్ద నిర్మాణం ప్రతిసారి ఏ న్యూస్ ఛానల్ చూసినా మీరు మాట్లాడారంటే హైదరాబాద్, అప్పుడు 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 హైదరాబాద్, ఆ రోజులు బాలకృష్ణ గారు అన్నట్టు, ఆ రోజులో నాన్నగారు అన్నట్టు ప్రతిసారి హైదరాబాదు, ఆ సైబరాబాదు, ఆ రింగు రోడ్లు, ఆ ఎయిర్పోర్ట్లు, హైదరాబాద్ నేనే, మనమే, అదంతా మందే, చంటిగాడు లోకల్. అంత నిర్మాణం చేసినటువంటి గొప్ప విజనరీ లీడర్, బిల్ గేట్స్ను, బిల్ క్లింటన్స్ని పరిగెత్తించుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి మీరు ఈరోజు ఆఫ్టర్ ఆల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు కట్టలేక ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు సార్. ఏంటి సార్ ఇది? అదంతా అబద్ధమా నిజమా? మరి అది కనుక నిజమైతే అంత చేసుంటే ఇదేంటి సార్ ఇది చేయలేకపోతున్నారు? అది నిజమైతే అదంతా మీరు చేసుంటే ఇదంతా ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ మీరు నిజంగా నేను చెప్తున్నాను సార్, ఇది గనక మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ అనేది గనక ఆపుకోకపోతే, దీన్ని గనక ఈ విధంగానే తీసుకెళ్ళి పేద ప్రజలకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి సంబంధించినటువంటి ఆస్తిని గనుక మీరు ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తే గనుక ప్రజల నుంచి మీరు గుర్తుపెట్టుకోండి, నూటికి నూరు శాతం మీరు ఊహించనటువంటి రీతిలో తిరుగుబాటు మొదలవుతుంది. ఆ తిరుగుబాటు రాబోయేటువంటి ఎన్నికల దాకా కూడా ఉండదు. ఈ మధ్యలోనే మీరు ఖచ్చితంగా చెవి చూస్తారు. నేను మళ్ళీ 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 చెప్తున్నా, నిజం మీడియా అనేది ఎప్పుడూ కూడా ఆధారం లేకుండా ఏది మాట్లాడదు. నేను చెప్తున్నాను, మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి, ఖచ్చితంగా డీటెయిల్స్ అన్నీ ఈ విధంగానే ఉంటాయి, ఒక్క అక్షరం కూడా అటు ఇటు పోదు. మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. నిరంతరము ప్రజలను చైతన్యపరచడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.